ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా పోయినవి. ఆ IT మినిస్టర్కు కనీసం IT అంటే ఏంటిది, ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఎలా డెవలప్ చేయాలనే ఆలోచననే, దానికి సంబంధించిన అవగాహననే ఉన్నట్లు ఏమాత్రం కనిపించడం లేదు. ఒక్క పరిశ్రమ అయినా సరే, ఒక భారీ పరిశ్రమను హైదరాబాద్ మహానగరానికి తెచ్చినము లేదా తెలంగాణ ఏ ప్రాంతంలోనైనా సరే ఈ పరిశ్రమను స్థాపించినము అని చెప్పే స్థాయిలో లేకుండా పోయింది తెలంగాణ పరిస్థితి. ఆకాశ హర్మ్యాలు నిర్మిస్తున్నటువంటి హైదరాబాదు మహానగరంలో మళ్ళీ కేవలము స్లమ్ డాగ్ మిలియనేర్స్ లాగా స్లమ్స్ను పెంపొందించే విధంగా, స్లమ్ వాతావరణాన్ని చేకూర్చే విధంగా హైదరాబాదును వెనకకు నెట్టడానికి కావలసిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కేవలం మాటలు గారడీ చేస్తూ రేవంత్ రెడ్డి ఏమంటాడంటే, హైదరాబాదు లోపల core city, outer ring road బయట అర్బన్ సిటీ, ఆ తర్వాత రూరల్ తెలంగాణ అని కొత్త ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చిండు. ఆ ప్రతిపాదనలో వాస్తవం లేదు. అది వాస్తవ రూపం జరగాలంటే ఏమి నిర్ణయాలు తీసుకోవాలని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంటే అది ప్రజలకు చెప్పాలి. ప్రజలకు చెప్తే ప్రజలు ఆ ప్రతిపాదనను అర్థం చేసుకొని వారి వారి ఆర్థిక వనరులను పెంచుకోవడం కోసం రియల్ ఎస్టేట్ రంగంలో అనేక వివిధ రంగాలలో పెట్టుబడులు పెట్టి లాభార్జనకు, దేశ ప్రగతికి, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ఆర్థిక వనరుల పెంపొందించుటకు కృషి చేస్తారు. కేవలము ముఖ్యమంత్రి నీ ఒక్కనివి నువ్వే core city, urban city, rural city అని చెప్పుకున్నంత మాత్రాన నీకు ఆనందం కావచ్చు, నీకు ముఖ్యమంత్రి పదవి రావచ్చు, కానీ రాష్ట్ర ప్రజలకు నీ వల్ల ఏం ఒరిగింది? సూటిగా రెండు మాటలు చెప్పు చూద్దాం. నా వల్ల ఈ ప్రయోజనం జరిగింది అని రెండే రెండు మాటలు చెప్పు. ఏం చెప్పలేవు, ఎందుకంటే నువ్వు చేయలేవు, చేయలేకపోతున్నావు. అక్కడ చెయ్యగలిగితే, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యగలిగితే ప్రజల తరపున నేను అడుగుతున్నా, నువ్వు అనుకుంటున్న ఏదైతే outer ring road, regional ring road మధ్యన అర్బన్ సిటీని డెవలప్ చేస్తా అంటున్నావు, ఒకవేళ నీకు సాధ్యమైతే వీలైనంత తొందరగా ఆ రీజనల్ రింగ్ రోడ్డు పనులను వేగవంతంగా మొదలుపెట్టు, అది చూయించు, కనీసం మొదలుపెట్టు. నువ్వు పూర్తి చేయమనట్లేదు, పూర్తి చేయడం ఎట్లా నీ వల్ల కాదు. నీ ఒక టర్మ్ వల్లనే కాదు, ఏ రాజకీయ నాయకుడు స్వార్థ లాభ ఆపేక్షతో, స్వార్థ లాభం కోసం 5 సంవత్సరాల పీరియడ్లో ఏ రాజకీయ నాయకుడు ఒక ప్రాజెక్టును పూర్తి చేయడు. ఎందుకంటే ఒక 5 సంవత్సరాలు దోసుకుంది అతని తరతరాలకు సరిపడ సంపాదన సంపాదించుకోలేడు. కనుక ఏ రాజకీయ నాయకుడు 5 సంవత్సరాల్లో పూర్తి చేయడు. కానీ నీకు కనీసం మొదలుపెట్టు, ఇక్కడ మొదలవుతుంది, ఇగో ఇక్కడ మొదలయ్యింది, ఇక్కడ ల్యాండ్ స్కేలింగ్ జరిగింది, ఈ విధంగా డెవలప్మెంట్ మొదలవుతుంది, ఈ విధంగా హైదరాబాద్ రూపురేఖలు మార్చబోతున్నాము, విశ్వనగరంగా హైదరాబాద్ మహానగరాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెప్పు రేవంత్ రెడ్డి అని సూటిగా రేవంత్ రెడ్డికి ప్రశ్నలు సంధించడం జరుగుతుంది. ఇది స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, సమాజ శ్రేయస్సు కోసం, సమాజ హితం కోసం, సమాజం బాగుపడడం కోసం, సమాజంలో సహజ వనరులను కాపాడుకుంటూ ఆర్థిక వనరుల వెసులుబాటు కోసం చేస్తున్న ప్రయత్నమే తప్ప ఇంకోటి లేదు. నీ మీద ఎటువంటి దురుద్దేశమే, దురాలోచనలే, చెడు సంకేతాలే లేవు. కేవలము సదుద్దేశము, రాష్ట్ర ప్రజల బాగు, ప్రజాపాలన అనే దానికి అర్థాన్ని తెలుసుకొని పరిగణనలోకి తీసుకొని మాట్లాడుతున్న ఆక్రందనలు మాత్రమే ఇవి, ఆలోచనలు మాత్రమే. అంతేగాని స్వార్థ ప్రయోజనాల కోసం, సీఎం పదవి కోసం కులాలను మతాలను రెచ్చగొట్టి అధికారంలోకి రాగానే అగ్రవర్ణాలను తమ కులాలను ఎంటబెట్టుకుని తమ కులాల చుట్టూ రాజకీయ వ్యవస్థను ఒక పెట్టని కంచుకోట కోట వలె నిర్మించేంత స్వార్థ ఆలోచనలు లేవు. సాధ్యమైతే రాష్ట్ర ప్రజలకు మేలు చెయ్యి, సాధ్యం కాకపోతే ఒకవేళ ఇది సమాజ సేవ అని నువ్వు భావిస్తే వైదొలుగు. ఎందుకు చెప్పుకునే ముఖ్యమంత్రులు ఉంటేంది ఉండకుంటేంది దేశానికి? దేశంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, నేను ప్రధానమంత్రిని, నేను ముఖ్యమంత్రిని అని పేపర్లలో రాసుకోవడం వల్ల ఏమి ప్రయోజనం ఉంది? ఎవరికి లాభం? నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమి లాభం జరిగింది సామాన్యునికి? ఒక్క మాట చెప్పుకోలేక ఒకరు నిన్ను ఒక స్థాయిలో నిన్ను గౌరవించకపోతే ఎందుకు అంత పెద్ద పదవిని అధిరోహించడం? ఎందుకు కుర్చీ సీటును ఆస్వాదించడం ఎందుకు? సాధ్యమైతే ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమానికి పునాది వెయ్యని చెప్పి నీతో మర్యాదపూర్వకంగా తెలంగాణ లాంగ్వేజ్లో, తెలంగాణ జనాలు మాట్లాడుకునే సాధారణ భాష పద్ధతిలో నీకు సూచన చేయడం జరుగుతుంది. నీకు కావాల్సింది సూచనలు, సలహాలు. నువ్వు అప్పుడైతేనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అంత పడంతరం అభివృద్ధి సాధ్యం కాదు. అభివృద్ధి గురించి నీకు తెలియదు. ఓకేనా?